మీరందరూ ఇంత రాత్రి వేళ మా గది బయట ఏం చేస్తున్నారు?
మహారాజా, మీరు ఇటువంటి దశలో ఉన్నారేమిటి మహారాజా?
మణి హోలీ పండుగ అయితే ఎప్పుడు అయిపోయింది కదా, కానీ మహారాజు గారు ఇంకా రంగులు పూసుకుని అలా ఆడుకుంటున్నారేంటి?
మహారాజు గారికి హోలీ పండుగ బాగా నచ్చినట్టుంది, అందుకే ఒంటరిగా గదిలో హోలీ ఆడుకుంటున్నారు.
మీరందరూ అంత తీక్షణంగా దేని గురించి ఆలోచిస్తున్నారు?
మహారాజా, మేమందరం మీ గురించి చాలా దిగులు పడ్డాం. మీరు 3 రోజుల నుంచి గదిలోంచి బయటికి రాలేదు.
3 రోజులు గడిచిపోయాయా? 3 రోజులు?
అవును మహారాజా.
సమయం ఎలా గడిచిపోయింది అసలు తెలియనే లేదు. ఎవరో గానీ నిజమే చెప్పారు, ఎవరైనా ఒక కళాకారుడు తన కళలో లీనమైపోతే అతను కొంచెం కూడా సమయం గురించి ఆలోచించడు అని. రాత్రేముంది, పగలేముంది.
ఎవరా కళాకారుడు? ఏం కళ మహారాజా?
కళ ఎక్కడుంది? ఇంతకీ మీరు లోపల ఏం కళాకార్యాలు చేస్తున్నారు?
మేము స్వయంగా మా గురించే చెప్తున్నాం.
తమరు చెప్పింది అక్షర సత్య మహారాజా. మేము కూడా సౌదామిని కళలో లీనమైపోతే అప్పుడు సమయం గురించి కొంచెం కూడా ఆలోచనే ఉండదు. మేం చెప్పిన దానికి అర్థమేమిటంటే, అసలు మేము పవిత్రమైన నాట్య కళలో లీనమైపోతే అప్పుడు మాకు అలౌకిక ఆనందానుభూతి కలుగుతుందన్నమాట.
నిజమే, నిజమే ఆచార్య.
కానీ మహారాజా, మీరు అంతగా ఏ కళాఖండాలలో లీనమైపోయారు? దేనికోసం మీరు ఇల్లు, కుటుంబం, రాజ్యం అన్నిటినీ మర్చిపోయారు?
మీరందరూ తెలుసుకోవాలనుకుంటున్నారా? అద్భుతం, రండి, మాతో పాటు లోపలికి రండి. ఇదే ఆ కళాఖండం. ఇదే మమ్మల్ని గత 3 రోజులుగా ఇక్కడే ఉండిపోయేలా చేసింది.
భళా భళా మహారాజా, ఎంత అద్భుతమైన కళాఖండం! అద్భుతం! మీరు ఎంతో కళాత్మక రూపంతో ఈ వస్త్రాన్ని మలిచారు. అద్భుతం, అద్భుతం.
ఆచార్య, కళాఖండం ఈ వస్త్రం వెనకాలుందా? ఒక్క నిమిషం. ఆశ్చర్యపోవడానికి సిద్ధంగా ఉండండి. విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయల వారి చేత్తో చేసిన ఈ అద్భుతమైన కళాఖండాన్ని అందరికంటే ముందే చూసే అవకాశం మీ అందరికీ కలగబోతోంది.
విజయనగర రాజ్యం మొత్తం గర్వపడుతుంది. ఎందుకంటే వారి మహారాజు ఇంత అద్భుతమైన కళాఖండం చేసినందుకు. ఇక మీరు చెప్పండి, <laughs> మీకు ఈ చిత్రం ఎలా అనిపిస్తుంది?
ఏమిటి, మీ ఇద్దరికీ ఏమైనా అర్థం అవుతుందా ఏంటి? ఎందుకు దూరిపోతున్నారు? జరగండి.
ఏమైంది ఆచార్య, మీరు నిర్ఘాంతపోయారా?
అవును మహారాజా.
ఇక ఇప్పుడు మీరు చెప్పండి, ఈ చిత్రాన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ఆచార్య?
మహారాజా, మాకిది
మహారాజా, ఏమనిపిస్తుందంటే గురుదేవులు మీ చిత్రాన్ని చూసి ఎంత నిర్ఘాంతపోయారంటే వారి నోటి నుంచి మాటే రావడం లేదు. అవునా గురుదేవా?
ఆచార్య, ఇప్పుడు మీరు మాట్లాడాల్సిందే. మీరు చెప్పండి, ఈ చిత్రంలో మీకు ఏం కనిపిస్తుంది?
చెప్పండి చెప్పండి గురుగారు, చెప్పండి. ధని, ఈ చిత్రమైతే సాధారణ మనిషికి కూడా అర్థం కాదు. ఇంకా మన గురువుగారికి ఏమర్థమవుతుంది చెప్పు?
పైగా మణి, మనమైతే అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించకూడదు.
నిజమే.
అవును గురుదేవా, మీరు చెప్పి తీరాల్సిందే. మీకు ఈ చిత్రంలో ఏం కనిపిస్తుంది?
అవును మహారాజా, మాకు మొత్తం అంతా అర్థమైపోయింది. మాకిందులో బ్రహ్మాండం మొత్తం కనిపిస్తుంది.
బ్రహ్మాండమా?
బ్రహ్మాండం. ఎలా అయితే యశోదాదేవికి ఆ బాలకృష్ణుడి నోట్లో బ్రహ్మాండ దర్శనం కలిగిందో, అలాగే మహారాజు గారు మాకు బ్రహ్మాండం మొత్తం దర్శనమిచ్చేలా చేశారు. మీరు ధన్యులు మహారాజా. మహారాజు గారికి జై. మహారాజు శ్రీ
కాదు గురువు గారు, ఇది బ్రహ్మాండం కాదు. ఇంత చిన్న విషయం మీకు అర్థం కావట్లేదా ఆచార్య? ఇది చాలా బాధాకరమైన విషయం. మీరు ఇంతటి మహానుభావులు, విద్యావంతులు, మా ఆచార్యులు ఈ కళని గుర్తించలేక మీరు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఇంకా ఎవరైనా ఉన్నారా తెలివైన వారు ఇక్కడ? మహామంత్రి,
మహారాజా,
ఇక ఇప్పుడు మీరు చెప్పండి, ఈ చిత్రంలో తమకి ఏం కనిపిస్తుంది?
అంటే అది మహారాజా, అది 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 కళల విషయంలో నాకంత జ్ఞానం ఎక్కడుంది మహారాజా?
అంటే నేను ఉన్న సమయం మొత్తం రాజ్య కార్యకలాపాల్లో నిమగ్నమై ఉంటాను కదా మహారాజా. కానీ మహారాజా, అసలైన కళాభిమానులు కేవలం మీరు మాత్రమే.
అది నిజమే మహారాజా.
మహారాణి చిన్నాదేవి.
మహారాజా, అది
మేం చెప్తాం మహారాజా, ఇక్కడ ఎవ్వరికీ ఏమీ తెలీదు. మీకు మేం చెప్తాముండండి. మాకేమనిపిస్తుందంటే 3 రోజుల క్రితం మేము ఒక అమూల్యమైన హారం వేసుకున్నాం కదా, ఇదే అది. చూడండి, ఇది హారం యొక్క మాల. అది బంగారు పతకం, బహుమూల్యమైన వజ్రాలు.
వజ్రాల?
అంతేనా మహారాజా? ఇది హారమే కదా?
మేము ఓడిపోయాం.
మహారాణి తిరుమలాంబ, ఇది మీ హారం కాదు.
డ్రామా జాగ్రత్తగా ఉండు, చివరికి బాణం నీ వైపుకే రాబోతుంది.
రామకృష్ణ పండితులు గారు.
మహారాజా,
మీరు మా ముఖ్య సలహాదారులు, అలాగే అందరికంటే తెలివైన వారు కదా. మీరు చెప్పండి, మీకు ఈ చిత్రంలో ఏం కనిపిస్తుంది?
చెప్పండి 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 రామకృష్ణ పండితుల వారు, చెప్పండి చెప్పండి.
నాకా? మహారాజా, నాకేదైతే కనిపిస్తుందో అది మీకు కనిపించదు. ఏదైతే మీరు చూడగలరో అది మంత్రి గారి ఊహకు అందదు. ఏదైతే మంత్రి గారు ఊహించుకుంటున్నారో అది గురుదేవులకు అర్థమయ్యే ప్రసక్తే లేదు.
మీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నారు? మహారాజు గారి ప్రశ్నకి సమాధానం చెప్పండి రామకృష్ణ గారు.
నేను దాని గురించి చెప్పడానికే ప్రయత్నిస్తున్నాను గురుదేవా. మహారాజా, మీ ప్రశ్నకి సమాధానం వ్యక్తిగత ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది.
అంటే?
అంటే మహారాజా, సగం నిండి ఉన్న నీటి పాత్రని కొందరు సగం నిండిన పాత్ర అంటారు, కొందరు ఖాళీగా ఉంది అంటారు. ఎవరి ఆలోచన విధానాన్ని బట్టి వారు అలా మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా గురుదేవులకి మీ చిత్రంలో బ్రహ్మాండం కనిపించింది. అలాగే చిన్న మహారాణి గారికేమో మీ చిత్రంలో వారి వజ్రాలహారం కనిపించింది. ఇదే విధంగా వేరువేరు వ్యక్తులకి మీ చిత్రంలో వేరువేరు వస్తువులు కనబడతాయి. మీరు గీసిన చిత్రం అంత గొప్పది మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మాట మార్చకండి. ఒక్క పదంలో చెప్పండి, ఇదేంటి?
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
ప్రణామాలు ఆచార్య. అరే, ఇదేమిటి?
రండి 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 కొత్వాల్ గారు, చూడండి చూడండి, ఈ అద్భుతమైన చిత్రాన్ని చూసి అందరికీ చెప్పండి, మీకు ఈ చిత్రంలో ఏం కనిపిస్తుంది?
అరే అరే రామకృష్ణ పండితులు గారు, మీరు దీనిని చిత్రపటం అంటున్నారా?
కొత్వాల్ గారు శాంతించండి, ఈ చిత్రం.
అరే చిత్రం అనకండి, ఇది చిత్రం కాదు, విచిత్రం.
అరే రామకృష్ణ పండితులు గారు, నేను నా జీవితం మొత్తంలో ఇటువంటి విచిత్రమైన చిత్రాన్ని ఎప్పుడూ చూడలేదు.
కొత్వాల్ గారు, మీరు దయచేసి మౌనంగా ఉండండి.
అయ్యో, నేనెందుకు మౌనంగా ఉండాలి? నేను మాట్లాడతాను. అరే అసలు ఇదేంటి? ఎక్కడి నుంచో ఏదో రంగు తీసుకొచ్చి అక్కడ కాస్త ఇక్కడ కాస్త పూస్తే కళాకారులు అయిపోయినట్టేనా ఏంటి? ఇంకా చెప్పాలంటే అసలు ఎవరా కళాకారుడు? ఎవరు ఆ విచిత్రమైన చిత్రాన్ని గీసింది? అరే దీనికంటే అద్భుతమైన చిత్రాన్ని పాలు దాగే పసిబాలుడు కూడా గీయగలడు.
కొత్వాల్!
కొత్వాల్ గారు, ఈ చిత్రాన్ని మహారాజు గారు వేశారు.
కోత్వాల్ని వెంటనే బంధించండి. ఇతన్ని జీవితాంతం కారాగారంలోనే ఉంచేసేయండి.
మహారాజా, చిత్రం చాలా బాగుంది మహారాజా. క్షమించండి మహారాజా, తప్పైపోయింది మహారాజా.
ఇంకా ఎవరైనా ఉన్నారా కోత్వాల్ అభిప్రాయంతో ఏకీభవించేవారు?
మహారాజా, మాకేమనిపిస్తుందంటే ఈ చిత్రంలో
ఇందులో కొత్వాల్ గారు తప్పేముందని ఆయన ఏమన్నారని ఇంత పెద్ద శిక్ష విధించారు?
తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
అరే మంచినీళ్ళు తీసుకుని తాగండి, ఉప్మా మింగేయండి. ఏం చెప్తున్నారో అసలు ఏం అర్థం కావట్లేదు.
నేను అదే చెప్తున్నాను శారదా, ఏమైనా భావ్యంగా ఉందా? మహారాజు గారు వేసిన చిత్రం అందరికీ అర్థం కావాలని లేదుగా.
ఆ ఇది నిజమే, మహారాజు గారు మరీ అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు. ఇదేంటి భూకంపం వస్తుందా ఏంటి?
లామా ఎత్తుకో.
నువ్వు కూడా ఎత్తుకో అనడం మొదలుపెట్టావా?
అయ్యో లామా, నన్ను పైకెత్తుకో, నాకు భయంగా ఉంది.
ప్రణామాలు. మీరెవరండి?
నేను కొత్వాల్ ఇల్లాల్ని, కొత్వాల్ భార్యని, కుముదవల్లి.
అరే నా పంచోదులు! అయ్యో ఏం చేస్తున్నావు? పంచోదులమని చెప్పండి అబ్బాయికి.
అరే వదులు, నా కర్రను వదులు, వదులు.
ఇది నీ కర్ర కాదు, ఇది అమ్మగారి కర్ర కదా.
మాటలు మాత్రమే నావి, కానీ చెప్పాలనుకునేది అత్తయ్య కదా.
నా పంచోదులు. అయ్యో గుండప్ప, శారదా ఇతరు. అరే
నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, కూర్చుంటాను.
నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నేను.
సరే సరే, మీరందరూ కూర్చోండి, నేనేమైనా తినేసి వస్తాను.
అన్నయ్య, నాకు కూడా ఆకలిస్తుంది, నేను కూడా రానా?
ఓ, పాలన్నీ అయిపోయాయి, నాకు బాగా ఆకలిస్తుంది. ఇంట్లో ఇంకేం లేవా?
మొత్తం పాలన్నీ తాగేసావా? చాలా పాలుండాలి కదా.
అయ్యో అయ్యో, ఆగండి, ఆపండి. మీకు అసలు ఏం కావాలి?
ఈ పిల్లలందరూ నా పిల్లలే. ఈ రోజు నుంచి మేమందరం ఇక్కడే ఉంటాం.
ఎంతమంది పిల్లలా?
మొత్తం అందరూ మీ పిల్లలేనా?
ఏమైనా సందేహమా?
లేదు లేదు, ఆశ్చర్యంగా ఉంది. అయ్యో,
వెళ్ళి మీరందరూ అక్కడ కూర్చోండి.
చూడండి, మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? అయినా అసలు మీరందరూ ఇక్కడ ఎందుకుంటారు?
మీ కారణంగానే, ఎందుకంటే మీ కారణంగానే వీరి తండ్రి కారాగారంలో ఉన్నారు. ఇక వీరి ఆలనా పాలనా చూడటం అంతా మీ బాధ్యతే.
ఆకలి వేస్తుంది, ఆకలి వేస్తుంది, ఆకలి వేస్తుంది.
ఆకలిస్తుంది, ఆకలిస్తుంది, ఆకలిస్తుంది.
వంటగదిలోకి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా తినటానికి ఏమైనా ఉంటుంది.
వద్దు, ఎవరు వంటగదిలోనికి వెళ్ళడానికి వీల్లేదు. ఎవరికి ఏది తినాలనిపిస్తే శారద అవి శారద చేసి తీసుకొస్తుంది.
పిల్లలు దిగులు పడకండి, పిన్ని అన్నీ చేసి తీసుకొస్తుంది, వేడి వేడిగా వడ్డిస్తుంది.
మా పిన్ని మాకు అన్ని చేసి తెస్తుంది.
మా పిన్ని మాకు అన్ని చేసి తెస్తుంది.
పిన్నా?
అవును, నా కోసం కూడా చేసి తీసుకురా.
అయ్యో శారదా, త్వరగా వెళ్ళేమైనా తీసుకురా, లేకపోతే వీళ్ళందరూ ఇల్లు పీకి పందిరి వేసేలా ఉన్నారు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
భలా రామా, నువ్వు ఇంట్లోనే ధర్మసత్రాన్ని తెరిచావా? చుట్టుపక్కల ఊర్లలోని పిల్లలందరినీ కూడా పిలువు.
నోర్మోయ్,
నేనంటే నోరు మూస్తాను, కానీ పిల్లల సంగతేంటి?
ఏదో ఒకటి చేసి తీరాలి బంధు. పరిస్థితి చాలా విషమంగా మారిపోయింది.
వినండి వినండి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు సభకు వేంచేయుచున్నారహో.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
నిన్న కొందరు విద్యావంతులు, గొప్పవారు, విజయనగర రాజ్యంలోనే అత్యంత బుద్ధిమంతులైన వారు అసమర్థులయ్యారు మా యొక్క కళని గుర్తించడంలో. మాకు చాలా బాధగా అనిపించింది. అప్పుడు మా హృదయంలో మా బాధని మాతో మా చిత్రాన్ని తీసుకుని ఒక ఉద్యానవనానికి విశ్రాంతికి వెళ్ళిపోయాము. అక్కడ ఆలోచిస్తూ ఉండిపోయాము, విజయనగర రాజ్యంలోని ప్రజలు కళని గుర్తించే విషయంలో ఎంత దిగజారిపోయారో అని. చాలా బాధాకరమైన విషయం. అప్పుడే మేము ఒకరిని కలిశాము. వారు ఒక అద్భుతమైన కళాకారులు. అప్పుడు వారు మా చిత్రాన్ని గుర్తించారు మా కళని. మీరందరూ సిగ్గుపడాల్సిన విషయం రామకృష్ణ పండితులు గారు. గొప్పవారు మీరు కాదు, వారు ఆ కళాకారులు. సాక్షాత్తు భగవంతుని కృప ఉంది వారిపై.
క్షమించండి మహారాజా, మేము తెలుసుకోవచ్చంటారా ఆ గొప్ప కళాకారులెవరు?
పరిచయం చేస్తాం ఆచార్య. ఈరోజే ఇప్పుడే మేము మీ అందరికీ ఆ కళాకారుని పరిచయం చేస్తాము. వారిని కలవండి, చూడండి, వారిని చూసి నేర్చుకోండి. అసలు కళజ్ఞానం అంటే ఏమిటో, కళాకారులంటే ఎవరో.
అలాగే.
కేవలం అమ్మవారు మాత్రమే ఈ కళని గుర్తించగలరు. సాధారణ మనుషులకైతే అసంభవం.
టక్ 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 టక్.
టక్ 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 టక్.
అరే, ఈ పాప తనే కదా, బొమ్మలు అమ్ముతూ ఉంటుంది.
ఇదిగో, ఇది నీకోసమే. కళ్యాణమస్తు.
రండి, మీరు ఎక్కడికి? మా దగ్గరికి రండి. అద్భుతం. ఇక మీరు ఇక్కడ మా పక్కన కూర్చోండి. ఇక్కడ. <laughs> వీరే ఆ చిన్న కళాకారులు. విజయనగర రాజ్యంలోనే అందరికంటే చిన్న కళాకారులు. మా ఉద్యానవన మాలి యొక్క కుమార్తె. వీరే మా చిత్రాన్ని గుర్తించారు. కళల గురించి జ్ఞానం ఉంది కదా, అర్థమైందా ఆచార్య?
ఎలా అర్థమవుతుంది మహారాజా? తన ఈ గుర్రం టక్ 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 శబ్దంతో ఏమర్థం అవుతుంది మహారాజా?
ఈ పెద్దవాళ్ళకేం అర్థం కాదా ఏమిటి? ఇక్కడ చూడండి, ఇది మీ గుర్రం తోక.
మా గుర్రం యొక్క తోక, ఇది మా గుర్రం యొక్క తోక. ఇదే కళ గురించిన జ్ఞానం అంటే.
కానీ మహారాజా, ఇది అసలు ఏ వైపు నుంచి గుర్రం తోకలా అనిపిస్తుంది? ఇందులో అయితే నాలుగు వైపులా రంగు పూసుంది, ఏదో గడ్డిలా ఉంది, నాలుగు వైపులా చిందరవందరగానే ఉంది. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు.
రామకృష్ణ పండితులు గారు, వీరు చెప్తున్నారు కదా అది గుర్రం తోక అని. తోకే. వీరికి కళ యొక్క జ్ఞానం ఉంది.
అయ్యో పండితులు గారు, ఒకవేళ గుర్రం గాల్లో ఎగురుకుంటూ పరుగులు తీస్తే అప్పుడు దాని తోక కూడా గాల్లో ఎగురుతుంది కదా. మరి తోక జుట్టు గాలికి చెదిరిపోతుంది కదా. మీకు ఈ మాత్రం కూడా అర్థం కావడం లేదా?
లేదు, అర్థమైంది అర్థమైంది.
మీరు వెళ్ళండి, వెళ్ళి మీ స్థానంలో ఆసీనులు కండి.
మీ పేరేమిటి?
నా పేరు మల్లీశ్వరి.
అందరూ అభిమానంగా వీరిని మల్లి అని పిలుస్తుంటారు.
సరిగ్గా చెప్పావు కృష్ణదేవరాయ.
చూడండి, మీరు మహారాజు గారిని పేరు పెట్టి పిలవకూడదు. మీకు తెలుసా మహారాజు గారు మీకంటే వయస్సులో మరియు హోదాలో ఎంత పెద్దవారో?
పేరుతో ఎందుకు పిలవకూడదు? నేను కళాకారిని, వీరు కళాకారి. మరి కళాకారుల్లో పెద్ద ఎవరు, చిన్న ఎవరు?
అద్భుతం, అద్భుతమైన సమాధానం చెప్పారు గురుదేవా మీ ప్రశ్నకి. మాకు సమ్మతమే. మీరు మమ్మల్ని మా పేరుతోటే పిలవచ్చు. ఇక మేము ఈ చిన్న కళాకారుని వల్ల ఎంతో సంతోషంగా మరియు ఎంతో ప్రభావితమయ్యాము. పైగా మేము వీరిని పురస్కరించాలనుకుంటున్నాము. మరి చెప్పండి, మీకు ఏం కావాలి?
అంటే నేను మీ కళని గుర్తించాను కదా, కాబట్టి మీరు కూడా నా కళని గుర్తించాల్సి ఉంటుంది.
గుర్తించాల్సి ఉంటుందా?
గుర్తించాల్సి ఉంటుందంటే గుర్తించాల్సి ఉంటుంది అంతే.
తప్పకుండా, మేము తప్పకుండా గుర్తిస్తాము. కానీ దీనికి అర్థం మీ దగ్గర కూడా ఏదో విశేషమైన కళ ఉందనే కదా అర్థం.
ఒకటి కాదు, నా దగ్గర మూడు మూడు ఉన్నాయి.
ఏమిటి మూడా?
మూడు మూడా?
ఇందులో ఏం కళ ఉంది? వీటికంటే అందమైన ప్రతిమల్ని విజయనగరంలోని శిల్పకళాకారులు ప్రతిరోజు తయారు చేస్తూనే ఉంటారు. వీటిలో అంత ప్రత్యేకతే ఉంది. ఈ మూడు ఒకేలా ఉన్నాయి కదా.
నేను ఊరికే ఏమీ మాట్లాడను. నేనేం మాట్లాడినా సరే అందులో చాలా లోతైన అర్థం మరియు తాత్పర్యం ఉంటుంది. ఈ మూడు బొమ్మలలో తేడా ఉంది.
తేడా ఉందా? లేదు లేదు, తేడా ఏం లేదు. ఏ తేడా కనిపించడమే లేదు.
తేడా ఉంది. ఓ కళాకారుని కష్టం మీకెప్పటికీ అర్థం కాదు ఆచార్య. ఈ మూడు ప్రతిమలలో తేడా ఉంది అని వారు చెప్తున్నారు అంటే తేడా ఉన్నట్టే.
తమరెలా చెప్తే అలాగే మహారాజా, తేడా ఉండే ఉంటుంది.
అయితే చెప్పండి, ఈ మూడింటిల్లో ఉన్న తేడా ఏంటి?
చెప్పండి.
మీరు చెప్పండి కృష్ణదేవరాయ.
మేం చెప్పాలా? వీటిలో ఉన్న తేడా ఏమిటో మాకు బాగా తెలుసు. కానీ మేము మా ఈ రత్నాల నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాము ఈ మూడు ప్రతిమల్లో తేడాని వీరు గుర్తించగలిగారా లేదా అని. మేము వీరికి కూడా అవకాశం ఇవ్వాలనుకుంటున్నాము వారి తప్పులు తెలుసుకోవడానికి. మేము మీ అందరినీ సవాలు చేస్తున్నాము. మీలో ఎవరైనా సరే ఈ మూడు ప్రతిమల్లోని తేడాని గుర్తించగలిగితే మంచిదే. ఒకవేళ గుర్తించలేకపోతే మీరందరూ కూడా శిక్షార్హులైపోతారు.
అయితే నిశ్చయమే, ఒకవేళ మీ సభలో ఏ వ్యక్తి అయినా ఈ మూడు బొమ్మలలో తేడా తెలుసుకోగలిగితే అప్పుడు నేను నా ఓటమిని స్వీకరిస్తాను. ఒకవేళ తెలుసుకోలేకపోతే
అప్పుడేంటి?
అప్పుడు నేను విజేతనవుతాను. అప్పుడు నేను కృష్ణదేవరాయని ఏం అడిగితే అది నాకు తెచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒక్క ప్రశ్న కూడా అడగకుండా ఇవ్వాల్సి ఉంటుందంటే ఇచ్చి తీరాలంతే.
సమ్మతమే. అది ఒక్క ప్రశ్న కూడా అడగకుండా.
అయితే చెయ్యండి అసలైన మిత్రుల ప్రమాణం.
ఏమిటి?
మీరు అసలైన మిత్రుల ప్రమాణం చేయకపోతే నేను మిమ్మల్ని ఎలా నమ్మగలను?
అది మంచిదే. ఇదిగోండి, చేశాము అసలైన మిత్రుల ప్రమాణం.